అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది మనందరి జీవితంలో రోజు జరుగుతూనే ఉంటుంది, కానీ మనం అంతగా గమనించం.
మీరెప్పుడైనా ఇలా ఆలోచించారా? ఒక పెద్ద కంపెనీ కోట్లు ఖర్చు పెట్టి మనకిష్టమైన స్టార్తో ఒక యాడ్ ఇస్తుంది. కానీ మన ఫ్రెండ్ చెప్పే ఒక చిన్న మాటకు మనం ఎక్కువ విలువిస్తాం. ఎందుకలా జరుగుతుంది?
సరే రండి, దీని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. అనుకోండి, మనందరం కలిసి ఒక కొత్త మొబైల్ ఫోన్ కొనాలని అనుకుంటున్నాం. మనం టీవీ ఆన్ చేయగానే ఒక పెద్ద యాడ్ వస్తుంది. ఒక ఫేమస్ యాక్టర్ వచ్చి, వావ్, ఈ ప్రపంచంలోనే బెస్ట్ ఫోన్ ఇదే అని చెప్తారు. మనం చూస్తాం, కానీ మనసులో ఎక్కడో ఒక చిన్న డౌట్, నిజంగా అంత బాగుంటుందా అని.
అంతలోనే మన ఫ్రెండ్ ఒకరు కనపడి, అరే నేను ఇదే ఫోన్ వాడుతున్నాన్రా, కెమెరా అయితే సూపర్, ఛార్జింగ్ కూడా బాగా వస్తుంది అని చాలా సింపుల్గా క్యాజువల్గా చెప్తాడు.
అంతే, వెంటనే మన మైండ్ మారిపోతుంది. ఆ ఫోన్ కొనాలని మనకు గట్టిగా అనిపిస్తుంది. ఇక్కడ గమనించారా? ఫోన్ మారలేదు, దాని ఫీచర్స్ కూడా అవే. మరి మన ఆలోచన ఎందుకు మారింది? దాని వెనుక ఉన్న రహస్యం ఇదే. దీన్నే మనం విశ్వసనీయ సందేశకుడు అంటాం. అంటే ఒక సందేశంలో ఏముంది అనేదానికన్నా ఆ సందేశాన్ని ఎవరు ఇస్తున్నారు అన్నదే మనపై ఎక్కువ ప్రభావం చూపుతుంది.
ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకోండి. ప్రజలు సందేశాలను నమ్మరు, సందేశాన్ని ఇచ్చేవాళ్లను నమ్ముతారు. అందుకే మనం టీవీ యాడ్ని కాదు, మన స్నేహితుణ్ణి నమ్మాం. అంటే ఒక మాటకు బలం ఎప్పుడొస్తుందంటే అది సరైన వ్యక్తి చెప్పినప్పుడు, వాళ్లకు మనపై ఒక సరైన ప్రభావం ఉన్నప్పుడు, ఇంకా వాళ్లతో మనకొక మంచి నమ్మకమైన బంధమున్నప్పుడు.
సరే, భలే ఉంది కదా! ఇది మన జీవితంలో ప్రతిరోజూ ప్రతి చోట ఎలా పనిచేస్తుందో కొన్ని సరదా ఉదాహరణలతో చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. రండి చూద్దాం.
ముందుగా ఆఫీసు సంగతి చూద్దాం. కంపెనీ పెద్ద సీఈఓ గారు ఒక పెద్ద ఈమెయిల్ పంపిస్తారు. సరే, చూస్తాం, పక్కన పెట్టేస్తాం. కానీ అదే విషయాన్ని మన టీం లీడర్, మనతో రోజు పనిచేసే వ్యక్తి, హే ఇది మనం చేయాలి అని సింపుల్గా చెప్తే వెంటనే పని మొదలు పెడతాం. ఎందుకంటే మనకు దగ్గరగా ఉండే వ్యక్తి మాటలో బలం ఎక్కువ.
ఇప్పుడు స్కూల్కు వెళదామా? ప్రిన్సిపల్ గారు అసెంబ్లీలో డిసిప్లిన్ గురించి పెద్ద లెక్చర్ ఇస్తారు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తాం. కానీ మన సీనియర్ ఒకరు ఫేర్వెల్ రోజున వచ్చి, ఫ్రెండ్స్, నేను ఈ చిన్న టిప్స్ ఫాలో అవడం వల్లే సక్సెస్ అయ్యాను అని చెప్తే అది మనసులో బలంగా నాటుకుపోతుంది. ఎందుకంటే అతను మనలాంటివాడే కదా. ఒక ఇల్లు కొనాలనుకుంటున్నామనుకోండి. బిల్డర్ వచ్చి ఇక్కడంతా అద్భుతం, ఫ్యూచర్ బ్రైట్ అని ఏవేవో చెప్తారు. కాని అదే ఏరియాలో ఉంటున్న ఒక ఫ్యామిలీ, అవునండి ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, నీళ్లు బాగా వస్తాయి అని చెప్తే ఆ మాటకు విలువ ఎక్కువ. ఎందుకంటే అది వాళ్ల అనుభవం.
అలాగే ఒక కోర్సులో చేరాలి అనుకుంటే ఇన్స్టిట్యూట్ వాళ్ళిచ్చే రంగురంగుల బ్రోచర్ కన్నా అక్కడ చదివి మంచి జాబ్లో సెటిలైన ఒక పాత స్టూడెంట్ చెప్పే మాట మనల్నే ఎక్కువ నమ్మిస్తుంది. ఎందుకంటే వాళ్ల విజయం మనకొక దారి చూపిస్తుంది. ఈ ఉదాహరణలన్నింటిలో కామన్గా ఉన్న ఒకే ఒక మ్యాజిక్ ఏంటి? అది నమ్మకం. అవును, దీని గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఇదే అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన రూల్ ఏంటంటే, కేవలం అధికారం అంటే పవర్ ఉంటే సరిపోదు. దానితో పాటు ఒక కనెక్షన్, ఒక రిలేషన్ ఉండాలి. అప్పుడే ఆ మాట పనిచేస్తుంది. కేవలం బాస్లా కాకుండా ఒక మనిషిగా కనెక్ట్ అవ్వడం చాలా ముఖ్యం. అసలిది మనపై ఎందుకు ఇంతలా పనిచేస్తుంది? చాలా సింపుల్. ఎందుకంటే మనం ఎప్పుడూ మెసేజ్ కంటే ముందు ఆ మెసేజ్ చెప్పే మనిషిని చూస్తాం. మనకు తెలిసిన వాళ్లు చెప్తేనే మనసు నమ్ముతుంది. మనలాంటి వాళ్ల కథలు మనకు నిజంగా అనిపిస్తాయి. అందుకే నమ్మకం అనేది మాటల్లో కాదు, మనుషుల్లో ఉంటుంది. సరే, మరి ఈ మొత్తం విషయం నుండి మనం నేర్చుకోవాల్సిన 4 సింపుల్ టిప్స్ ఏంటో చూద్దామా? ఇవి ఎప్పటికీ గుర్తుంచుకోండి. మొదటిది, సరైన వ్యక్తిని ఎంచుకోవాలి. ఈ మాట చెప్పడానికి కరెక్ట్ పర్సన్ ఎవరు అని ఆలోచించాలి. రెండవది, మనలాంటి వాళ్ల మాటలకి చాలా పవరుంటుంది, దాన్ని ఉపయోగించుకోవాలి. మూడవది, యాడ్స్ కన్నా నిజమైన అనుభవాలను, కథలను పంచుకోవాలి. ఇక నాలుగవది, అన్నిటికన్నా ముఖ్యమైనది, నమ్మకంతో కూడిన బంధాలను పెంచుకోవాలి. అదే అసలైన మ్యాజిక్. మరోసారి ఆ ముఖ్యమైన మాటను గుర్తు చేసుకుందాం. ప్రజలు సందేశాలను నమ్మరు, సందేశాన్ని మోసకొచ్చే వాళ్లను నమ్ముతారు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న విషయాలే మనల్ని రేపు పెద్ద విజయాల వైపు నడిపిస్తాయి.